నీవే కదా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. మంచి హెవీ బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే ఉన్నాయి ఈడ మార్కెట్లో అయితే. ఏం రేట్ ఇవి? 1.60. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? 1.20 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? నువ్వే ఆడుకున్నావు. 1.50 తీస్తావు. మన దేవురు సామన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా.
మన సావన్పల్లి
ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. బాగోతా పని? Full guarantee.
Full guarantee.
Number చెప్పైతే ఒకసారి.
95 95
85 85 కాదు 95 42 48.
42 48 45 48 95 42 48 71 88 88.
ఏం ఫస్ట్ నుంచి చెప్పు నువ్వు ఫస్ట్. 95 42 48 71 88 అంట. ఎవరికైనా బిగ్ సైజ్ ఉన్నాయి ఎద్దులు అయితే ఎవరికైనా కావాలనుకుంటే ఈ సామన్పల్లికి చెందిన ఆంజనేయుల్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.